నీతో నేను నాతో ఆమె పార్ట్ 38. ఒక్కసారిగా అక్కడి నుంచి డ్రైవర్ కింద పడ్డాడు. గజగజ వణికిపోతున్నాడు. అసలు ఆ డ్రైవర్కి ఏం చూశాడో కూడా భయంగా అనిపించింది. లేచి నిల్చున్నామంటే అతను కాళ్ళు చేతులు అతను స్వాధీనంలోకి రావటం లేదు. కష్టంగా భయంతో లేచి నిల్చుని సెల్లు తీశాడు. అప్పటికే సెల్లు పగిలిపోయింది. డ్రైవర్ సెల్లును చూసి ఏడుస్తూ ఇప్పుడు జానకమ్మకు ఎలా చెప్పాలి అని ఎంత ఆలోచించినా అర్థమవ్వటం లేదు. ఎవరికి సెల్లు తీసుకోవాలో ఎవరిని అడగాలో కూడా తెలియటం లేదు. ఇంట్లో ఎవరు సెల్లు అడిగినా అనుమానం వస్తుంది అని డ్రైవర్ తనను తాను చాలా సముదాయించుకొని మౌనంగా పనివారితో మా ఆవిడకు బాలేదు, ఒకసారి వెళ్ళి గంటలో వెళ్ళి వస్తాను అని చెప్పమని ఇంట్లో చెబితే అభి తల్లి వాళ్ళ ఇంట్లో ఉండకూడదు అనేసి వెళ్ళమను, ఇక అవసరం లేదు రావటానికి అన్నది. డ్రైవర్ గుండె మీద చెయ్యి వేసుకుని కారు తీసుకుని పరుగున బయటికి వెళ్ళి బయట నుంచి జానకమ్మకు ఫోన్ చేసి, అమ్మ ఇది పరిస్థితి, నాకు భువి తల్లిని చూస్తుంటే అసలు బ్రతుకుతుందో లేదో తెలియటం లేదు అని గజగజ వణుకుతూ జానకమ్మకు చెబితే జానకమ్మ కుప్ప కూలిపోయింది. అప్పటికి 9 దాటి 10 కావస్తుంది. జానకమ్మ ఎవరికి ఫోన్ చేసినా కలవటం లేదు. ఆమె వరకు ఆమెకు వయసు తెచ్చిన రోగాలు మనిషిని అతలాకుతలం చేస్తున్నాయి. మళ్ళీ డ్రైవర్కి ఫోన్ చేసి, నీకు పుణ్యం ఉంటుంది, నువ్వెలాగైనా ముందు భువిజ గదిలోకి చేరు. దొంగోడిలా వెళ్ళినా 2 దెబ్బలు తిన్నా బాధ లేదు, ముందు దాన్ని నలుగురికి కనపడేలా చేయనన్నా చెయ్యి, వీలైతే దాన్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నమైనా చెయ్యి, కొంపలో ఎవరూ లేనట్టున్నారు, ఏదో ఒకటి చెయ్యి బాబు అన్నది. జానకమ్మకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. అభికి జానకి ఫోన్ చేయాలన్నా కానీ వారింట్లోనే అది జరుగుతుంది ఏమో అని భయంతో అవనికి దేవుకు ఫోన్ చేస్తే వాళ్ళు ముఖ్యమైన వారితో మాట్లాడుతూ సైలెంట్లో పెట్టారు. జానకమ్మకు ఏమీ తోచటం లేదు. అర్జున్కి ఫోన్ చేసింది. అర్జున్ ఫోన్ ఎత్తి, ఏ విషయము చెప్పక నాకు ఒంట్లో బాలేదు అయ్యా, ఒకసారి వచ్చి నన్ను తీసుకెళ్తావా అన్నది. అర్జున్ మారు మాట్లాడకుండా కారు తీసుకుని జానకమ్మ దగ్గరికి పయనమయ్యాడు. డ్రైవర్ మళ్ళీ ఇంటి లోపలికి కారు తీసుకుపోతే అనుమానం వస్తుంది అని బయటనే ఉంచి వాచ్మెన్తో, భువి అమ్మ ప్రమాదంలో ఉంది, నేను ఇక్కడ కారు పార్కు చేస్తున్నాను, అమ్మతో వస్తే కాస్త ఇంట్లో వారు నన్ను చేరకుండా చూడు, నీకు దండం పెడతాను అన్నాడు. వాచ్మెన్ కూడా చాలా బాధగా అనిపించింది. భువిజ 3 రోజుల నుంచి కనిపించటం లేదు, ఇంట్లో ఎవరూ లేరు అంటే ఆమెను ఏదో చేశారేమో అని డ్రైవర్తో, ఏదేమైనా భువిజ బ్రతికి ఉంటే చాలు, నాకు చేతనైన సహాయం చేస్తాను అన్నాడు. అలా డ్రైవర్ వాచ్మెన్ ఇద్దరు మెల్లిగా ఇంట్లోకి పోతూ వాచ్మెన్ పని అమ్మాయితో మాట్లాడినట్టు నువ్వు మాట్లాడి తలుపు తీయించు, నేను ఇంట్లోకి దొంగతనంగా వెళతాను అన్నాడు. వాచ్మెన్ పనామెతో ఆకలవుతుంది అని చెప్పి తలుపు తీయించుకొని అన్నం మంచినీళ్ళు అవి ఇవి సర్దుతున్న టైంలో డ్రైవర్ ఎవరూ చూడకుండా జాగ్రత్తగా పైకి వెళ్ళిపోయాడు. అప్పటికి 11 అవుతుంది డ్రైవర్ చేరేవరికి. భువిజ పరిస్థితిని చూసి కన్నీరు మున్నీరు అయ్యాడు. ఇంత దారుణంగా కూడా మనుషులు ఉంటారా? పసిమి ఛాయలు వేడని భువిజను కడుపుతో ఉంది అని కనికరం కూడా లేకుండా అసలు వీళ్ళు మనుషులేనా అని ఏడుస్తూ ఆమెకు చేతికట్లు విప్పాడు. తెల్లని చేతి మీద నల్లగా అయిపోయినది. అక్కడికే డ్రైవర్ కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు. నోరుకు కట్టినది తీసి 3 రోజులుగా నోటికి కట్టుకొని ఒత్తుకొని నల్లగా ఉన్న భాగం చూస్తుంటే అతనికి భయంగా అనిపించి ముక్కు దగ్గర వేలు పెట్టి చూస్తే శ్వాస తీసుకుని లేనట్టుగా ఉంది. అలానే చేతుల్లోకి తీసుకుని పరుగున కిందికి ఉరికి ఉరికి వచ్చాడు. అలా డ్రైవర్ భువిజను తీసుకుని గుమ్మం దాటుతుంటే అభి తల్లి కేకేసి ఎవరు అని గద్దించింది. వాచ్మెన్ అప్పుడే చూసిన వాడిలా పనామా అప్పుడే చూసిన దానిలా అమ్మా ఏదో అలికిడవుతుందని వచ్చాము అంటే అభి తల్లి గబగబా బయటికి వెళ్తూ చూస్తే డ్రైవర్ భువిని ఎత్తుకుంటే కాళ్ళు ముఖం మాత్రమే అభి తల్లికి కనపడ్డాయి. దాన్ని ఎత్తుకుని పోతున్నాడు, వాడిని పట్టుకోండి అని అంటే వాచ్మెన్ పనమ్మ ఇద్దరు డ్రైవర్ని పట్టుకోవటానికి పోతున్నట్టు డ్రైవర్ దగ్గరకు పరుగున పోయి త్వర త్వరగా కారులో పడుకోబెట్టి డ్రైవర్తో తొందరగా హాస్పిటల్కి చేర్పించండి అని చెప్పేసి ఇద్దరు మళ్ళీ లోనికి వచ్చి వాళ్ళు మేము పోయే వరకే వెళ్ళిపోయారమ్మా, డ్రైవర్ భువిజమ్మని తీసుకుని వెళ్ళిపోయాడు అని అంటే అభి తల్లి సరే రేపు మీరిద్దరూ లేచిపోయారని చెప్పండి, మీకు కావాలంటే ఎంతైనా డబ్బిస్తా అన్నది. డ్రైవర్ పనామ సరే అమ్మా అన్నారు. అభి తల్లి గుండె మీద చెయ్యి వేసుకొని అమ్మయ్య దాన్ని ఏదో చేసి ఏదో చేద్దామనుకున్నా, ఇప్పుడు ఇంకా హాయిగా ఉంది అని వసంతకు ఫోన్ చేసి జరిగిన సంగతి చెప్పింది. వసంత వాడు దాన్ని బ్రతికిస్తే అంటే అభి తల్లి వాడి దాన్ని బ్రతికించినా అది వాడితో లేచిపోయిందని, ఒక 2 రోజులు గట్టిగా పుకారు లేపితే పెద్దింటి పరువు బజార్లో పడుతుందని ఇంట్లో మూసుకొని ఉంటారు. నాకు తెలిసి అది ఇప్పటికీ 3 రోజులు బతుకుతుంది అని నమ్మకం లేదు, చస్తే వాడి మీద పోతుంది, ఇక మనమిద్దరము ఏమీ చేయనట్టు ఉంటే వాడితో లేచిపోయిందని చెప్పొచ్చు అని అభి తల్లి అంటుంటే వసంత అది ఒకవేళ బ్రతికి మనమే ఇలా చేశాము అంటే ఎలా అన్నది. అభి తల్లి అంటే ఏంటి పిచ్చి మొకందాన, నువ్వెవరో ఇంట్లో ఎవరికి తెలియదు, నువ్వు వచ్చావు అంటే నువ్వెవరో తెలియకుండా ఎలా చెబుతుంది? నువ్వు నన్ను ఒక్కదాన్ని చెప్పినా నేనెందుకు చేస్తా ఆ పని అంట, నా మీద కావాలని చెబుతుంది అని చెబుతాను అని తాపీగా చెప్పింది.
వసంతకు కాస్త అనుమానంగా ఉన్నా ఏమోలే, నేనైతే ఎవరికీ తెలియదు, దాని చావు అదే చస్తుంది అనుకుంది అభి తల్లిని. డ్రైవర్ భువిజను కారులో తీసుకుని గబగబా కొంత దూరం ప్రయాణమయ్యాక జానకమ్మకు ఫోన్ చేశాడు. అప్పటికి జానకమ్మ దగ్గర దగ్గర సిటీకి అర్జున్ తీసుకొస్తూనే ఉన్నాడు. జానకమ్మ సెల్లు అర్జున్కి ఇచ్చి కిరణ్ హాస్పిటల్ ఎక్కడో డ్రైవర్కి చెప్పు అన్నది. అర్జున్కి అప్పటికి ఎవరి కోసం అమ్మా అంటే చెబుతాను కానీ కిరణ్ హాస్పిటల్ అడ్రస్ చెప్పు అన్నది. డ్రైవర్తో కిరణ్ హాస్పిటల్ అడ్రస్ చెప్పిన తర్వాత జానకమ్మ అర్జున్తో కిరణ్కి మానసకి భువిజని తీసుకుని డ్రైవర్ వస్తున్నాడు, దాని కండిషన్ ఏంటో చూడమని బోరున ఏడ్చింది. అర్జున్కి ఏమీ అర్థం కాక భువజకి ఏమైందమ్మా అని అడిగితే అంతా నా కర్మ, నా కర్మ, ఏం చేస్తాను, ముందు నువ్వు కూడా కిరణ్ హాస్పిటల్కి పదా అన్నది. అలా 12 గంటల ప్రాంతాన భువిజన్ హాస్పిటల్లో చేర్పించటం, కిరణ్ మానసాలు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయటం, ఆమె పరిస్థితిని చూసి వాళ్ళకైతే అసలు మనుషులు అనేవారు ఇలా కూడా చేస్తారా అని మానవత్వం లేకుండా పోతుందా, భువిజ పరిస్థితి ఇంతలా తీసుకుని వచ్చిన వారు ఎవరో ఎదురుగా ఉంటే పిట్టలను కాల్చినట్టు కాల్చేయాలి అని ఇద్దరికీ ఉన్నా కానీ ముందు భువిజను బ్రతికించుకోవటం కోసం వాళ్ళిద్దరు ప్రయత్నాలు చేస్తున్నారు. భువిజను చూసిన జానకమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది. అర్జున్ అవని దేవులకు ఫోన్ చేస్తే వాళ్ళ సెల్లులు అప్పటికే స్విచ్ ఆఫ్. జాను 12 తరువాత వాళ్ళకి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుందని పక్కన వాళ్ళ సెల్తో జాను మాట్లాడి పేపర్స్ సబ్మిట్ చేపించింది. అప్పుడు జానుకు తెలిసినా వేరేలా ఉండేది. కానీ జానకమ్మ జానుకి అభికి చెప్పదలుచుకోక అర్జున్ని కూడా చెప్పవద్దన్నది. అర్జున్ జానకమ్మ కళ్ళు తిరిగి పడిపోయాక ఆమెను డాక్టర్లు చూస్తుంటే కిరణ్తో మానసతో మాట్లాడినప్పుడు భువిజ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, దేవుకి అవనికి తెలియాలి అంటే వాళ్ళ సెల్లులు స్విచ్ ఆఫ్, కిరణ్ కనీసం అభికైనా చెప్పరా అంటే అర్జున్ అమ్మమ్మ వద్దంది, కానీ వాడి గుణం నాకు తెలుసు, వాడైనా ఊళ్ళో లేడు అని అర్జున్ అంటే కిరణ్ అభి ఉంటే కనీసం జానును తీసుకుని వచ్చినా కానీ జాను మాకంటే కాస్త ఎక్కువగా చదువుకుంది అని కిరణ్ మానసలు అంటే అర్జున్ అసలు వాళ్ళ ఇంట్లోనే ఇలా జరిగింది, రోజు జానుకు తెలియకుండా ఉంటుందా, అమ్మమ్మ మరీ మరీ వద్దు అంటుంది, నాకు కూడా ఏం అర్థం కావటం లేదు అని అర్జున్ అన్నాడు. అలా కిరణ్ మానసాలు వారికి వీలైనంత వరకు భువిజను బ్రతికించే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ బేబీ మూవింగ్ లేదు, భువిజ రెస్పాండ్ అవ్వటం లేదు, జానకమ్మ మెలుకుతువ లేదు, వాళ్ళకి కాళ్ళు చేతులు ఆడటం లేదు. అలా వారు ప్రయత్నాలు వారు చేస్తూ భువిజ పరిస్థితి మరీ క్రిటికల్గా మారుతుంది. ఈ పరిస్థితిలో జాను ఉంటేనే కరెక్టేమో, ఏదేమైనా ఒకసారి ఫోన్ చేయమని అర్జున్ని అడిగారు. అర్జున్ ఇంత జరుగుతున్నా వాళ్ళకు తెలియకుండా ఉన్నదా అని ఒక పక్క, ఏదేమైనా చెప్పాల్సిందే అని అభికి ఫోన్ చేశాడు. అభి అప్పుడే ఊర్లోకి ఎంటర్ అవుతున్నాడు. అప్పటికి 6 గంటల టైం. అభి అర్జున్ చెప్పింది విని కిరణ్ హాస్పిటల్కు పరుగున వచ్చాడు. భువిజ పరిస్థితిని చూసి అభి అసలు కుప్పకూలిపోయాడు. తన ఇంట్లో ఏం జరిగింది, అసలు ఎవరు చేశారు? కాస్త మైండ్ పని చేయలేదు. వెంటనే జానుకు ఫోన్ చేశాడు. జాను సైలెంట్లో పెట్టడం వల్ల జాను ఫోను మాట్లాడలేదు. ఇంటికి ఫోన్ చేసినా కానీ ఎవ్వరూ ఎత్తలేదు. ఇక్కడ భువిజ పరిస్థితి చూసి ఇంటికి వెళ్ళాలని అభికి అనిపించలేదు. తనని ఎలాగైనా బ్రతికించాలని అభి కూడా కన్నీరు మున్నీరు అయ్యాడు. జానకమ్మ లేచాక భువిజ అటూ ఇటుగా ఉంది తెలుసుకుని ఇక ఆమె మనసు నిలవక గుడికి వెళ్ళింది. అలా దేవుని జానకమ్మ కలుసుకుంది. జానకమ్మ వెళ్ళిన దగ్గర నుంచి అభి ఇంటికి ఫోన్ చేస్తున్నాడు. అలా జాను ల్యాండ్ లైన్ ఎత్తటం వల్ల జాను అవని ఇద్దరూ వచ్చారు. భువిజను చూస్తుంటే జానుకు తనకు తాను కంట్రోల్ తప్పుతుంది. బేబీని ఎలా మూవ్ చేయాలి? బేబీ హార్ట్ బీట్ ఆగిపోతే భువిజ వెంటనే ప్రాణం వదిలేస్తుంది. లోపల ఆ చిన్ని ప్రాణం కదలాలి ఎలా అని జాను ఎటూ తోచటంలే. తనకు తాను కంట్రోల్ అయ్యి హాస్పిటల్లో కిటికీలో నుంచి దూరంగా చూస్తుంది. ఎత్తైన కొండ మీద గుడి గోపురం కనిపిస్తుంటే జాను ప్రశాంత వదనంతో చూసి, ఇంత చదువు నాది వ్యర్థమైపోతుంది, లోపల ప్రాణం కొన ఊపిరితో ఉన్నది. తల్లి బిడ్డకు ఇప్పుడు చాలినంత శక్తి వచ్చింది. ఇద్దరికి బ్రతకాలి అనే ఆశ రావాలి, ముందు బేబీ కదలాలి అని జాను దీర్ఘంగా దేవుణ్ణి తలుచుకుని ఒక్క క్షణం కళ్ళు మూసింది. తెరిచి పరుగున బయటికి వచ్చి అక్క అని అవనిని కేకేసింది. అవని పరుగున జాను దగ్గరికి వస్తే జాను అవని చెయ్యి పట్టి గుంజుకుని అవని భువిజ బెడ్డు మీదికి విసిరి, జాను అక్క ఏం చేస్తావో తెలియదు, నీ స్పర్శకి బిడ్డ కదులుతున్నాడు అని భువిజ ఎన్నోసార్లు అన్నది. నువ్వు కూడా వాడు ప్రాణం పోసుకున్న రోజు నుంచి నీ చేతి స్పర్శకి వాడి కదలికలు ఉన్నాయని చెప్పావు. ఇప్పుడు నువ్వు వాడిని బ్రతికిస్తే అది బ్రతుకుతుంది. ఏం చేస్తావో ఎలా చేస్తావో. వారిద్దరు నిమిషాలు లెక్క పెట్టుకొని బ్రతుకుతున్నారు. వారి ప్రాణాలు గాలిలో కలిసిపోవటానికి ఎంతో టైం లేదు. ఇక నాకు వరికి బ్రతికించే ఆఖరు ప్రయత్నం వరకు చేశాను. ఇక నీ చేతుల్లోనే ఉంది. బిడ్డ ఎప్పుడూ తల్లి స్పర్శకే కదులుతాడు. కానీ నువ్వు చెప్పిన ప్రకారం భువిజ స్పర్శకి లోపల బేబీ కదలటం లేదు అంటే భువికి నీ స్పర్శ తెలుసు, బిడ్డకి నీ స్పర్శ తెలుసు. కమాన్, ఇప్పుడు నువ్వు తప్ప వాళ్ళని కాపాడేవారు ఎవరూ లేరు. ఏం చేస్తావో ఎలా చేస్తావో నీకు దండం పెడతానక్క, వాడిని మాత్రం లేపు, భువిజని నేను బ్రతికిస్తా అన్నది. అవని బోరున ఏడ్చి భువిజ ముఖంలోకి చూసింది. భువిజ ఎన్నోసార్లు అక్క నేను చేయి పెడితే కదలటం లేదు, నువ్వు చేయి పెడితేనే వాడు కదులుతున్నాడు అని బుంగమూతి పెట్టుకున్న ఆ మోమును ఇప్పుడు ప్రాణాలు వదిలిపోవటానికి సిద్ధంగా ఉంది. అవని కళ్ళల్లో ఆ బుంగమూతి పెట్టుకుని అలకగా ఉన్న ఆ మొహము కనపడి ఎక్కి ఎక్కి ఏడ్చింది. మానస భువిజ పొట్ట మీద ఏమీ లేకుండా ఒక క్రీమ్ అవని చేతికి ఇచ్చింది. అవని ఏడుస్తూ ఆ క్రీమ్ తీసుకుని భువిజ పొట్టంతా సుతారంగా రాస్తుంది. అవని కన్నీళ్లు ఆ క్రీము రెండు మిక్స్ అయ్యి భువిజ పొట్టంతా పరుచుకుంటుంది. ఎంత అవని ఏడుస్తూ పొట్ట చదిరినా బాబు కదలటం లేదు. జాను అక్క మాట్లాడు వాడితో ప్లీజ్ అని ప్రాధేయపడింది. అవని ఎక్కి ఎక్కి ఏడుస్తూ గుండె నిబ్బరం చేసుకుని మనసులో అమ్మోరు తల్లిని తలుచుకుని, ఇస్తే వారి ప్రాణాలు ఇవ్వు, లేదా మా ప్రాణాలు తీసుకుని పో అని
అవని ఏడుస్తూ, అమ్మ పాడని జోల ఆకాశ జోల, అమ్మ పోయని లాల మేఘాల లాల, అమ్మగా నీ జోల నీ పాడు వేళ, అమ్మోరు చల్లగా కాపాడు వేళ, లాలీ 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 లాలి, వెదురు తోటలు వేసే వేసంగి ఈలా, సందె పొద్దులు వేసే సంపంగి మాల, గొంతు విప్పని ప్రేమ కోయిలై పాడా, లాలీ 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 లాలి అంటూ అవని ఏడుస్తూ క్రీమ్ రాస్తూ ఉంటే దేవ్ కూడా అవని చేతిలో అతని చెయ్యి కలిపి అదే పొట్టపై సుతారంగా రాస్తూ ఇద్దరూ కలిసి కన్నీటి వర్షాన్ని పొట్టపై కురిపిస్తూ ఇద్దరు గొంతు కలిపి పాడారు. అమ్మ పాడని జోల ఆకాశ జోల, ముద్దు మురిపాల మామువ్వ గోపాల, లాలీ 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 లాలి, అమ్మ పాడని జోల ఆకాశ జోల, అమ్మ పోయని లాల మేఘాల లాల, అమ్మగా నీ జోల నీ పాడు వేళ, అమ్మోరు చల్లగా కాపాడు వేళ అని అవని దేవ్ చెయ్యి స్పర్శ, అవని దేవ్ గొంతు విన్న లోపల బేబీ కదలికలు మొదలుపెట్టింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.